అందరికీ నమస్కారం అండి. నేను మీ కృష్ణదీప్తి. కల్పనాదేవి కలం పేరుతో గాయత్రీదేవి గారు రచించిన వరించిన పెన్నిధి నవల ఎనిమిదవ భాగాన్ని చదువుతున్నాను. పరాత్పరం, దిలీప్, ప్రకాష్ చేసిన బోధలకి విశ్వపాణి సిద్ధమైపోయి పెళ్లి చేసుకుందాం అని ఆలోచించి చండి కోసమని ఎదురు చూస్తూ ఇంకా ఆమె రావటం లేదని చండి ఇంటికే వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ అక్కడ శర్మ, శాస్త్రి, చండి బావలిద్దరూ కలిపి ఆమెను ఇబ్బంది పెడదామని ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ నుంచి చండిని తప్పించి కారులో ఇంటికి తీసుకుని వస్తూ ఉండగా తన మనసులోని మాటను చండికి చెప్పాడు. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతూ. నాకంత కొత్త, అసలు ఇలాంటి విషయాల్లో ఇంతవరకు పరిచయం లేదు, భయం కూడా వేస్తోంది. మీరు మీరే తీసుకోండి అంది చేతులతోటి ముఖాన్ని కప్పేసుకుంటూ సిగ్గుగా చండి. నువ్వు కాస్త ఓ అడుగు ముందుకు వేస్తే నేను దగ్గర అవ్వగలను. నువ్విలా సిగ్గుపడితే నాకు సిగ్గేస్తుంది చండి. సినిమాల్లో చూడు ఎంత అడ్వాన్స్గా ఉంటారో, అలా ఒక్కసారి కమాన్ ప్లీజ్ అన్నాడు భుజాలు పట్టుకుని తొందర చేసేస్తూ విశ్వపాణి. ఒక బిడ్డకు తండ్రిగా మారి కొంతకాలం కాపురం చేసి ఏమీ తెలియనట్టుగా ఉంటారెందుకని? మగవారు మీకే ఇంత జంకు ఉంటే ఆడపిల్లని నాకెంత జంకుంటుంది? మీరు నేర్పకుండా నాకెలా చేతనవుతాయి అంది బిడియంగా కళ్ళు మూసుకుని చండి. ఒక బిడ్డకు తండ్రినైతే అదంతా నా నిర్వాకం అనుకుంటున్నావా? గౌతమి సాహసం నన్ను తండ్రిని చేసింది. స్వతసిద్ధంగా నేను చాలా పిలికివాణ్ణి చండి. దయచేసి నువ్వు నాకు కనీసం చిన్న ముద్దు ఇవ్వలేవా అన్నాడు గోముగా చూస్తూ. ఎలా? దగ్గరకు జరుగుతూ అడిగింది. ఇంకా దగ్గరగా రావాలి. ఇంకా నీ చేతులు నా మెడను చుట్టూతా వెయ్యి. కమాన్ చండి, ఇప్పుడు ముద్దు పెట్టుకో. అది అదిగో ఆ మాట చెప్పు అన్నాడు ఎగ్జైటింగ్గా చూస్తూ ఆయన. ఏ మాట చెప్పాలి? చండి బిడియంగా చూసింది. I love you అని చెప్పవు? చండి గడ్డం నొక్కాడు. I love you అని విశ్వపాణి చెంపను గాఢంగా చుంబించి చప్పున చేతులతో ముఖం కప్పేసుకుని ఆయన గుండెల మీద వాలిపోయింది. ఆమెను రెండు చేతులతోనూ చుట్టి గుండెలకు హత్తుకుంటూ, నేను కూడా నిన్ను ముద్దు పెట్టుకోనా? రహస్యంగా చెవిలో నోరు పెట్టి అడిగాడు. మీ ఇష్టం అంది సిగ్గుగా. చండి రెండు చెంపలు చేత్తో పట్టుకుని రెండు బుగ్గలు గాఢంగా చుంబించాడు. తరువాత మునిపళ్లతో సున్నితంగా కొరికి పెదవులు తన పెదవులతో గట్టిగా ఒత్తాడు. చండీ అన్నాడు.
చెప్పండి. నాకు ఇంకో చోట తాకి ముద్దు పెట్టుకోవాలనుంది. ఎక్కడా? చెప్పను. పెట్టుకుంటాను. అనుమతి కావాలి మరి. సరే, మీ ఇష్టం. అయితే ఇదిగో ఇలా పడుకో అంటూ చండిని సీటు మీదకు వాల్చి పడుకోబెట్టి ఆమె గుండెలను పెదవులతో తాకాడు. ఏయ్ దొంగ, ఏం చేస్తున్నారు మీరు? చప్పున విశ్వపాణిని నెట్టేసి చేతులతో ఛాతీ కప్పుకుని లేచి కూర్చుంది బిడియంగా. దొంగగా నీ అణువణువు దోచుకోవాలనుంది చండి. ఇంకా ఏదో ఏదేదో చేయాలి అనిపిస్తోంది. నాకేదో కావాలి చండి, ఒక్కసారి కనికరించవు. చండిని బాహువులతో చుట్టేయబోయాడు. విశ్వపాణి భరించలేని ఆత్రం కాంక్ష కలిసి ఆయన్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటున్నాయి. వద్దు, వద్దండి, ప్లీజ్, ఇప్పుడు కాదు అంటూ సీటు వెనక్కి జరిగిపోతోంది ముడుచుకుపోతూ చండి. చండీ ప్లీజ్ ఒక్కసారి. చండీ శరీరంలో ప్రతి భాగాన్ని స్పర్శిస్తూ ఉద్రిక్తుడైపోతూ ఉన్నాడు విశ్వపాణి. ఇంతలో ఒక జీపు వచ్చి అక్కడ ఆగింది. అందులో నుంచి ఒక్క దూకుతో దిగినటువంటి ప్రీతి కారును సమీపిస్తూనే వంగి లోపలికి తొంగి చూస్తూ డాడీ అని పిలిచింది గట్టిగానే. అంతే, ఆయన ఉద్రేకమంతా నీరు కారిపోయింది. తుళ్ళిపాటుగా చండిని వదిలేసి లేచి కూర్చున్నాడు. బావా, నేను డాడీతో వస్తాను, మీరు పదండి అని జీపు పంపేసిన ప్రీతి, చండీ నువ్వు వెనక సీట్లోకి పదా అంటూ ఫ్రంట్ డోర్ తెరిచింది. చండి వెనక్కి వచ్చి కూర్చోగానే డోర్ వేసి, డాడీ మీరు కాస్త జరగండి అంది. విశ్వపాణి జేవురించిన ముఖంతో పక్కకు జరిగి కూర్చున్నాడు. డ్రైవింగ్ సీట్లో తను కూర్చుని కారు స్టార్ట్ చేస్తూ, నడి రోడ్డు మీద శృంగార జాతర, శభాష్, బావుంది డాడీ, అది ఒక వంట మనిషితో. అసలు మీ లెవెల్ ఏమిటో, ప్రెస్టేజ్ ఏమిటో, స్థితిగతులేమిటో మరిచిపోయి ఇంత నీచమైన సంబంధాన్ని పెట్టుకుంటారా? నేను చూశాను కనుక సరిపోయింది. ఇదే ఇంకెవరి దృష్టిలోనైనా పడితే మీ బతుకు నవ్వుల పాలు కావాల్సిందే. చిచ్చి, పది మందికి చెప్పవలసిన స్థితిలో ఉండి కన్న కూతురి చేత చెంపించుకునే స్థితికి దిగజారిపోయారంటే మిమ్మల్ని ఆ నెరజాణి ఎంతగా మంత్రించేసిందో అర్థమవుతూనే ఉంది అంది ప్రీతి ఆగ్రహంగా చూస్తూ. ప్రీతి, నేను నేను నన్ను అర్థం చేసుకో. నేను చండిని. ఇక చండి సంగతి మర్చిపోండి, అది ఇంకా మన ఇంట్లో ఉండడానికే వీల్లేదు. వంట మనిషిగా వచ్చి ఇంటి మనిషిగా మారాలని కలలు కంటున్నట్టుగా ఉంది. పాపం, ఇలాంటి వాళ్లను ఎక్కడుంచాలో నాకు బాగా తెలుసు. నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను, కానీ దాన్ని మాత్రం క్షమించలేను. దాన్ని ప్రీతి, చండిని ఇంకొక్క మాట అన్నా నేను భరించలేను. దయచేసి ఇంకా ఇంటికి పద.
విశ్వపాణి శాంతిస్వరంతో అన్నా ఆజ్ఞాపించాడు. అది కాదు డాడీ, దాన్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి. వద్దు, నేను చండిని మన ఇంటికి తీసుకుని వచ్చేస్తున్నాను. అంటే కళ్ళు పెద్దవి చేసి చూసింది ప్రీతి. వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా నాతో చండిని అనుమానిస్తూ ఉంటే మీరు నిజంగా దాన్ని ఉంచేసుకోవాలని తీసుకొచ్చేస్తున్నారా? ప్రీతి, కొంచెం మర్యాదగా మాట్లాడు. ఎవరికి ఇవ్వాలి డాడీ మర్యాద? ఇలాంటి బజారు మనుషులకా? ప్రీతి! ఆ మాట వెంటనే ప్రీతి చెంప చెళ్ళుమంది. స్టీరింగ్ వీల్ వదిలేసి సడన్ బ్రేకుతో కారును ఆపేసిన ప్రీతి చెంపను చేత్తో పట్టుకుని తండ్రిని కొత్తగా చూస్తున్నట్టుగా చూడసాగింది. అదంతా ప్రీతి కావాలని ఆడుతున్న నాటకమని తెలియకపోతే తనేమైపోయేదో గుర్తు వచ్చేసరికి గుండె జల్లుమంది చండికి. మంత్రించిన బొమ్మలాగా కూర్చుని చూస్తూ ఉండిపోయింది. ప్రీతిని యువతలకు లాగి తను డ్రైవింగ్ సీట్లోకి జరిగి కారును స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు విశ్వపాణి తెగించిన వాడిలా. ప్రీతి చెంప చేత్తో పట్టుకుని అలాగే కూర్చుంది. పది నిమిషాల్లో కారు పోర్టుకోలోకి వెళ్ళి ఆగింది. కారు దిగి వచ్చి బ్యాక్ డోర్ తెరుస్తూ, చండీ, నువ్వు లోపలికి వెళ్ళి మూడు కప్పులతో స్ట్రాంగ్ కాఫీ చేసి తీసుకురా అని పంపించేసి, దిగో అన్నాడు ప్రీతిని. పరాయి ఆడదాని మోజులో పడిన మగవాడు రాక్షసుడవుతాడని అంతా అంటూ ఉంటే విని నవ్వుకునేదాన్ని. మా డాడీ అలాంటి మనిషి కాదు అని గర్వపడేదాన్ని. కానీ ఈరోజు ఈరోజు నాకు బుద్ధి వచ్చేలా చేశారు డాడీ. చాలా సంతోషం. పుట్టి బుద్ధి తెలిసాక ఇప్పుడు మీ చేతి దెబ్బను తిన్నాను అంటూ ఏడవసాగింది. ప్రీతి, ఇంట్లో మాట్లాడుకుందాం, దయచేసి లోపలికి రా అన్నాడు బ్రతిమలాడుతున్నట్టుగా చెయ్యి పట్టుకుని విశ్వపాణి. వద్దు, నేను రాను. ఏనాడు మీ చెంపదెబ్బ ఎరగని నేను ఈరోజు ఆఫ్టరాల్ ఒక వంట మనిషి ముందు. చండి వంట మనిషి కాదు ప్రీతి, ఆ మాట పదే పదే అని నన్ను బాధ పెట్టక ఇంకా లోపలికి పద. కూతురు చెయ్యి పట్టుకుని లాగాడు కారులో నుంచి. బయటకొస్తూ, మరీ చెండెవరు? వంట మనిషిని మీరు సొంత మనిషిని చేసేసుకుంటున్నారా అంది ప్రీతి ఎగాదిగా చూస్తూ తండ్రిని తన మాటలతో ఇంకా బాధపడుతూ. ముందు నువ్వు లోపలికి రా, మాట్లాడుకుందాం. వీధిలో గొడవపడడం మంచిది కాదు అన్నాడు జబ్బ చేత్తో పట్టుకుని లోపలికి తీసుకువస్తూ. నేను లోపలికి రావాలంటే ముందు మీరు దాన్ని పంపించాలి. చెప్పండి, పంపిస్తారా అంది ప్రీతి పరీక్షగా చూస్తూ తండ్రిని. విశ్వపాణి ముఖంలోనికి పొంగింది రక్తమంతా. మౌనంగా గంభీరంగా కోపాన్ని నిగ్రహించుకోసాగాడు.
మాట్లాడరే, చెప్పండి. ఒక వరలో రెండు కత్తులు ఎమడలేవు. ఉంటే అదైనా ఉండాలి, నేనైనా ఉండాలి అంది పట్టుదలగా. ప్రీతి, చండిని శాశ్వతంగా తీసుకుని వచ్చేశాను. కాస్త నన్ను అర్థం చేసుకో. ఇక చండిని పంపించలేను. నువ్వు ముందు పైకి రా, నీతో ఒక ముఖ్యమైనటువంటి విషయం మాట్లాడాలి అన్నాడు వేడుకోలుగా. శాశ్వతంగా తీసుకుని వచ్చేశారా చండిని? పంపించలేరా అంటే? అంటే మీకు కన్న కూతురు కంటే అది ఎక్కువైపోయిందా డాడీ? విశ్వపాణి సహనం నశించిన వాడిలా ప్రీతి నోరును నొక్కేసి గబగబా పైకి లాక్కుని వెళ్ళిపోయాడు. కారణం, కింద ఆ ఇంట్లో పనిచేసేవాళ్లే కాదు, ఆదిశేషయ్య గారికి సీరియస్గా ఉండడంతో ఆయన్ని చూడ్డానికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది కాక దిలీప్ హాస్పిటల్లో ఉన్నటువంటి జనం ఉన్నారు. ఆ జనంలో గొడవపడి ఇంటి గుట్టు వీధికెక్కించడం ఇష్టం లేక తీసుకుని వచ్చి ప్రీతిని మంచం మీదకు నెట్టేశాడు. మంచం మీద పడి లేచి కూర్చుని తండ్రినే రెప్పవాల్చకుండా చూస్తోంది ప్రీతి. ఇంతలో చండి మూడు కప్పులతోటి కాఫీ తీసుకుని వచ్చింది పైకి. ఒక కప్పు తీసి చండికి అందించిన విశ్వపాణి, చండి సింపుల్గా వంట చేసే, నేను ప్రీతితోటి కొంచెం మాట్లాడి వస్తాను అన్నాడు ఆమెను కిందకు పంపించేయాలని. నేను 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 వెళ్ళిపోతానండి. నా కోసం మీరు ప్రీతితోటి గొడవ పడొద్దు, నన్ను పంపించేయండి అంది నీళ్లు తిరిగిన కళ్ళతో చండి. వెళ్ళటం అంటూ జరిగితే ఇద్దరం వెళ్ళిపోదాం, కంగారు పడక వెళ్ళు ప్లీజ్ అన్నాడు అనునయంగా చండి భుజాలను నొక్కి కిందకు పంపించేస్తూ విశ్వపాణి. మీరు మీరు దానితో వెళ్ళిపోతారా? ఎక్కడికి? నమ్మలేనంత ఆశ్చర్యంతో తండ్రిని పరిశీలిస్తూ ప్రశ్నించింది ప్రీతి. నాకు గవర్నమెంట్ వారు ఆఫర్ చేసిన క్వార్టర్స్కి అన్నాడు తనో కప్పు తీసుకుని ప్రీతికి మరో కప్పు తీసుకుని వచ్చి అందిస్తూ విశ్వపాణి. మరి నేను? ప్రీతి కళ్ళు విస్మయంగా విచ్చుకున్నాయి. ఈ ఆస్తి, ఐశ్వర్యం, భోగం, భాగ్యం, వైభవం అంతా నీవి. ఇన్నాళ్ళు నువ్వు చిన్నపిల్లవి కనుక నీకు డాడీ అవసరం ఉండేది. ఇప్పుడు నువ్వు పెద్దదానివి, ప్రయోజకురాలివి అయిపోయావుగా. ఇక నా అవసరం ఏముంటుంది? నువ్వు కోరుకునే దిలీప్ నీ వాడయ్యాడు. నిన్ను అతనికి కాళ్ళు కడిగి అప్పగించడంతో నా బాధ్యత తీరిపోతుంది. నీకు పెళ్లి చేసి గౌరవంగా తప్పుకోవాలనే అనుకున్నాను. నువ్వు తప్పదంటే రేపే వెళ్ళిపోతాను అన్నాడు కాఫీ సిప్ చేస్తూ. మీరు ఆ వంట మనిషి కోసం నన్ను వదిలేసి? ఆ మాటే అనద్దన్నాను విశ్వపాణి శాసిస్తున్నట్టుగా అన్నాడు. అయితే మరి మరి అదెవరు? దానికి నేను సమాధానం చెప్పాలంటే ముందు నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి. శాంతంగా నేను చెప్పేది వింటానంటే నీ మనస్సులో చండి పట్ల ఏర్పడిన తేలిక భావం నశిస్తుంది. ప్రీతి, నన్ను మీరు ఇంకేమీ చెప్పవలసిన అవసరం లేదు, నాకంతా అర్థమైపోయింది. మీరు చండిని శాశ్వతంగా ఉంచుకోవడం కోసం తీసుకొచ్చారు కదూ. ప్రీతి, ఎందుకు డాడీ ఆ ఆగ్రహం? దానికోసం కన్నబిడ్డను వదిలి వెళ్ళటానికి నిర్ణయించుకున్నారు అంటే దాని మీద మీకేర్పడింది వట్టి మోజు కాదు, పిచ్చి ప్రేమ. మిమ్మల్ని అమాయకుల్ని చేసి నా ఆస్తి మీద కన్ను వేసి మిమ్మల్ని వలలో వేసుకున్న ఆ వన్నెల విసనకర్రను నమ్మకండి. దయచేసి దాన్ని పంపించేసి మన పరువు కాపాడండి. నా కోసం నా మాట వినండి డాడీ. మన మధ్యన దూరాలు సృష్టించకండి. మనం ఇదివరకటిలా ఒకే చోట ఉండి గౌరవంగా బతుకుతాం. ఒక మన్ వంట మనిషిని ఆశించి కన్న కూతుర్ని వదిలేసి వెళ్ళిపోయాడనే అపఖ్యాతి మంచిదా చెప్పండి అంది ప్రీతి తండ్రి చేతిలో పట్టుకుని నచ్చ చెప్పడానికి చూస్తున్నట్టు. నీతో కలిసి ఉండటాన్ని నేను కూడా కోరుకుంటున్నాను. వేరుగా వెళ్ళిపోవాలనే అభిప్రాయం నాకు లేదు ప్రీతి. నీ మూర్ఖత్వంతో మన మధ్యన దూరాలు సృష్టించకు. చండి మనతో ఉంటే నీకు వచ్చినటువంటి నష్టం ఏమిటి? ఎందుకింత మొండిగా తయారయ్యావు? నేను నేను ఈ ఒంటరితనాన్ని భరించలేక చండిని చండిని ఉంచుకోవాలనుకుంటున్నారు. ప్రీతి, ఎందుకా కోపం? మీరింతకు తెగించగలరని నేను కలలో కూడా ఊహించలేదు డాడీ. ఆఖరిసారిగా చెప్తున్నాను, మీకు నేను కావాలో అది కావాలో తెల్లవారేలోగా నిర్ణయించుకోండి. ఇంకా వెళ్ళండి అంది మంచం మీద బోర్లా వాలిపోతూ ప్రీతి. ఇద్దరూ కావాలంటే? విశ్వపాణి గంభీరంగా చూశాడు. ఎవరో ఒక్కరే దక్కుతారు. దాన్ని ఉంపుడుగత్తిగా మార్చుకోదలుచుకున్నట్లయితే అలాంటి అప్రతిష్ట పనులు నా ఇంట్లో జరగడానికి వీల్లేదు. అది కావాలంటే మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోండి. నేను కావాలనుకుంటే నా దగ్గరే ఉండిపోండి అంది కటువుగా శాసిస్తున్నట్టుగా చూస్తూ ప్రీతి. సరే, సంతోషం, భోజనం చేసి పడుకో అన్నాడు వెళ్ళబోతూ. వద్దు, నాకు కడుపు నిండిపోయింది. విశ్వపాణి ఆమె మాటలు విని కిందకొచ్చేశాడు. అన్నం కుక్కర్ పెట్టి వేపుడు వేయిస్తున్న చండి తిరిగి చూసింది ఆయన వంక. చండీ, నేను గంటలో వస్తాను. నేను వచ్చేసరికి నువ్వు స్నానం చేసి కొత్త చీర కట్టుకుని తయారుగా ఉండాలి. బైది బై, నీకు కొత్త చీర ఏమైనా ఉందా అన్నాడు డబ్బులు లెక్క పెట్టుకుంటూ. లేదండి, అన్నీ కట్టేశాను. ఎందుకు అంది నొసలు ముడివేస్తూ. ఎందుకో తర్వాత చెప్తాను, వస్తాను అనేసి వెళ్ళి పోర్టుకోలో ఉన్న కారులో చతికిలపడి స్టార్ట్ చేసి రాకెట్ వేగంతో పోనిచ్చాడు. పైనుంచి చూస్తున్న ప్రీతి, బావా, నాన్నగారు క్షేమంగా వస్తారంటావా? నాకెందుకో భయం వేస్తోంది అంది దిలీప్తో. కథ క్లైమాక్స్కి వచ్చేసింది ప్రీతి, don't worry. Me daddy ఇంకా మన కోసం బతకడు, చంటి కోసం బతుకుతాడు అంటూ ప్రీతిని చేతులతో చుట్టి గాఢంగా హత్తుకుంటూ, ప్రీతి మీ డాడీ కారులో చేయాలనుకున్న దాన్ని మనం పూర్తి చేద్దామా అన్నాడు ముద్దుల ముద్రలు వేస్తూ తమకంగా. అబ్బా ఆశ పాపం, డాడీ నన్ను నీ పాదాలు కడిగి కన్యాదానం చేసే వరకు నేను కన్యగానే ఉండదలుచుకున్నాను బావా అంది ప్రీతి. ఏమిటో మనకంటే ప్రకాష్ అదృష్టవంతుడు, సఫలతోటి సగం సరిగమల్ని పాడేశాడు అన్నాడు దిలీప్. సఫల వారించకపోతే ఫస్ట్ నైట్ సినిమా థియేటర్లోనే ప్రారంభమయ్యేదేమో. అదేం పిచ్చి బాబు, మంచి చెడ్డ లేకుండా. ఏం మగవాళ్ళో ఏం కంగారో. డాడీ కూడా కార్లో చెంది వద్దంటున్నా వినకుండా తలుచుకుంటేనే ఆశ్చర్యం వేస్తోంది. పద, ఆకలేస్తోంది, అత్తయ్య ఏదైనా పెడితే తినాలి అంది వెనక్కి తిరగబోతూ. నీకా బాధ మీ అమ్మ తప్పించేస్తుందిలే, అమ్మ చేతి భోజనమే చెయ్యి, వస్తా అనేసి వెళ్ళిపోయాడు దిలీప్. కంచంలో పదార్థాలన్నీ పెట్టి తీసుకొచ్చిన చండి మంచం దగ్గరగా కూర్చుని స్టూల్ లాగి పెట్టింది. చండీ, డాడీ ఏమన్నారు? చండీ భుజాలను రెండు చేతులతో చుట్టి ప్రశ్నించింది ప్రీతి. ప్రీతి అంటూ చండీ ప్రీతిని కౌగిలించుకుని నిశ్శబ్దంగా ఏడవసాగింది. ఏమిటిది చండీ, డాడీ చేత చండీ నా భార్య అని చెప్పించాలనే తాపత్రయంతో కొంచెం శృతిమించానే గాని నిన్ను బాధ పెట్టాలని కాదుగా. చండీ, ఇప్పుడే నువ్వు ధైర్యంగా ఉండాలి. డాడీ లాంటి మహోన్నతమైన వ్యక్తి నిన్ను కోరుకుంటున్నాడు. అదే నీ అదృష్టం. దీనికి నువ్వు ఆనందించాలి కానీ బాధపడకూడదు. ఆయన చెప్పినట్టుగా విను ప్లీజ్. నీకు ఈ బాధ ఇంకెంతో కాలం ఉండదు. నా మాట విను. మా అమ్మవి కదూ, బంగారు బొమ్మవి కదూ అంటూ గిలిగింతలు పెట్టి నవ్వించి ముద్దు పెట్టుకుంది. విశ్వపాణి చెప్పినట్టుగానే స్నానం చేసి అలంకరించుకుంది చండి. పదకొండు దాటుతూ ఉండగా వచ్చిన విశ్వపాణి కొత్త చీర ప్యాకెట్టు చండికి అందించి, కట్టుకో, ఇప్పుడే వస్తాను అని పైకి వెళ్ళి స్నానం చేసి గబగబా తయారై కిందకొచ్చాడు. చండి భోజనం వడ్డించింది. టైం ఎంతో లేదు, నువ్వు కూడా పెట్టేసుకో అంటూ మరో పళ్ళాన్ని తీసి చండికి స్వయంగా వడ్డించాడు. అతనితో పాటుగా భోజనం చేసి లేచింది. ఆమెను తీసుకునొచ్చి కారు ఎక్కించి కూర్చుని స్టార్ట్ చేశాడు. ఎక్కడికి అంది చండి. అడగకు, చూడు అన్నాడు గంభీరంగా. చండి ఇక మౌనాన్ని వహించింది. కారు అరగంటలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని చేరుకుంది. లోపల సన్నాయి మోగుతోంది. కళ్యాణ మండపం సిద్ధంగా ఉంది. గుడి పూజారి భార్య వచ్చి చండిని తీసుకుని వెళ్ళి పెళ్లి కుమార్తెగా అలంకరించి తీసుకొచ్చింది. ఆసరికే విశ్వపాణి పెళ్లి కుమారుడి వేషంలో గణపతి పూజ చేస్తున్నాడు. కళ్ల ముందు జరిగేదాన్ని అద్భుతంగా గమనిస్తూ అతని ముందు తెర వెనక తల వంచుకుని కూర్చుంది. ఫోటోగ్రాఫర్ ప్రతి సన్నివేశాన్ని ఫోటోలు తీస్తున్నాడు. పురోహితుని ఆదేశంతో జీలకర్ర బెల్లంతో తయారైన ముద్ద పెట్టి, మనసా వాచా కర్మణ ఈ క్షణం నుంచి నువ్వే నా భార్యవి అన్నాడు మెల్లగా.
కళ్లల్లోంచి జాలువారే ఆనంద భాష్పాలతో తను అతని శిరస్సు మీద చెయ్యి పెట్టి, ఈ క్షణం నుంచి మీరే నా సర్వస్వం అంది చండి. ఆనంద తారకల్లాగా వెలిగే కళ్ళతో లేచి చండి మెడలో మాంగళ్యాన్ని మూడు ముళ్ళు వేసి గుండెల మీద పెద్ద బరువేదో తొలగిపోయినట్టుగా నిట్టూర్చాడు విశ్వపాణి. అతని పాదాలు కళ్ళకద్దుకుంది చండి. ఇద్దరూ తలంబ్రాలను ఇష్టంగా పోసుకున్నారు. ఉత్సాహంగా మూడయ్యేసరికి పెళ్లితంతు అంతా యథావిధిగా పూర్తయింది. ఆ పెళ్లికి వచ్చిన వాళ్ళందరికీ డబ్బులిచ్చి పెళ్లి స్వయంగా జరిపించిన పూజారి దంపతులకు దక్షిణ తాంబూలం ఇచ్చి చండీ సమేతుడై వెంకటేశ్వర స్వామి వారికి ప్రణమిల్లి ఆమెతోటి ఇంటికి బయలుదేరాడు విశ్వపాణి. మధుపర్కాలను కట్టుకుని పెళ్లి వేషాలతో మల్లెదండలు కర్పూరదండలు ధరించి చండీ ద్వితీయుడై వచ్చి కారు దిగిన విశ్వపాణిని చూసి పరాత్పరం, ప్రకాష్, దిలీప్లు, సఫల, పంకజం, ప్రీతిలు దిగ్భ్రాంతులైపోయారు. ఆదిశేషయ్య గారి పరిస్థితి ఏమీ బాగలేదని తీసుకుని వచ్చి వరండాలో పడుకుపెట్టిన మూలంగా అంతా నాలుగు గంటల టైంలో మెలకువగా ఉన్నారు. పరాత్పరం చండీ విశ్వపాణిలను తీసుకుని వెళ్ళి ఆదిశేషయ్య గారికి చూపించాడు. ఆయన మరణావస్థలో కూడా ఉండి ఆ దంపతులను ప్రీతిపూర్వకంగా ఆశీర్వదించాడు. పాణీ, నువ్వు చండిని తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో దించేయి, చావు ఇంట్లో ఆమె ఉండకూడదు అన్నాడు పరాత్పరం. నేను చండిని ఇక్కడ ఉంచడానికి తీసుకురాలేదు. నేను ఆమెను పెళ్లి చేసుకుని భార్యగా స్వీకరించాననే సంగతి మీకు, ముఖ్యంగా ప్రీతికి తెలియజేయాలని తీసుకొచ్చాను అని చండి వైపు తిరిగి, ఒక్క క్షణం ఉండు, ఇప్పుడే వస్తాను అని పైకి వెళ్ళి చండి బట్టల బ్యాగ్ తీసుకుని అందులోనే తనవి రెండు జతలు బట్టలు పెట్టుకుని కిందకొచ్చి పరాత్పరంతోటి చెప్పి చండిని తీసుకుని గేటు దాటి వచ్చేశాడు. కారు వాడుకోలేదు. ఆయన పట్టుదలకు లోలోన చండి చాలా ఆశ్చర్యపోయింది. ఆటో ఎక్కించి చండితోటి బయలుదేరాడు. వీధి పాచి చేసి ముగ్గు వేస్తున్న పార్వతమ్మ ఆటో వచ్చి గుమ్మంలో ఆగటంతోటి తల తిప్పి చూసింది. ముందు చండి, తరువాత విశ్వపాణి పెళ్లి వేషాలతోటి దిగగానే సంభ్రమాశ్చర్యాలతోటి ఉక్కిరి బిక్కిరైపోతూ గబాన్న లోపలకు పరిగెత్తి, చంద్రా, చెంపా లేవండి, చండి జడ్జిగాని పెళ్లి చేసుకుని తీసుకొచ్చింది అంటూ కేక వేసింది. ఆ కేకకి శాస్త్రి శర్మలతో పాటుగా పరంధామయ్య గారు కూడా నిద్రలేచి కూర్చున్నారు మంచం మీద.
ఆటో వాడికి మీటర్ చూసి ఛార్జీ పే చేసి చండీ బ్యాగ్ ఒక చేత్తో తీసుకుని ఎడమ చేతి చిటికెన వేలుతో చండీ చిటికెన వేలును అందుకుని గుమ్మం దగ్గరకు వచ్చి ఆగిపోయాడు విశ్వపాణి. చండీ సొంత తెలివితేటలు ఏమీ లేని దానిలాగా ఆయన పక్కన నిలబడటం, బొమ్మలా చెప్పినట్టుగా చేయటం మినహా ఏ ఆలోచన లేకుండా ఓ అద్భుతమైనటువంటి విభ్రాంతిలో చిక్కుపడిపోయిన దానిలా ఉండిపోయింది. గుండెల మీద చిత్రమైన సవ్వడి చేస్తూ ఉన్న మంగళసూత్రాలను, పరిమళభరితంగా సువాసనలు వెదజల్లే మల్లెదండలను, కర్పూర దండలను మాత్రం పదే పదే ఆశ్చర్యానందాలతో చూసుకుంటూ ఉండిపోయింది. ఆమె ఏ స్థితిలో ఉందో అర్థం చేసుకున్న విశ్వపాణి తనకు తోచినట్టుగా చేసుకుని పోతున్నాడు. ఎప్పుడూ జడ్జి గారికి ఎదురుపడని పార్వతమ్మ కూతుళ్లతోటి గుమ్మం దగ్గరకు వచ్చి చండీ సమేతంగా నిలబడిన విశ్వపాణికి దిష్టి తీసి హారతిచ్చి కాళ్ల మీద నీళ్లు పోసి, కుడిపాదం లోపలికి పెట్టిరండి అల్లుడు గారు అంది ఆనందంగా. కళ్ళు నోళ్లు వెళ్ళబెట్టి చూస్తూ ఉన్న శాస్త్రి శర్మల్లో చైతన్యం వచ్చింది. మొత్తానికి మా మరదల పిల్ల మాట చెల్లించుకుంది అంటూ వెళ్ళి విశ్వపాణి చేతిలో బ్యాగుని అందుకున్నాడు శాస్త్రి. రండి తమ్ముడు గారు, గుమ్మం తగులుతుందేమో, కాస్త వంగి మరీ రండి అన్నాడు ఆహ్వానిస్తూ శర్మ. విశ్వపాణి మంచం మీద కూర్చుని మంత్రముగ్ధుడే చూస్తూ ఉన్న పరంధామయ్యను సమీపించి పాదాభివందనం చేశాడు. క్షమించండి మామయ్య, మీ అనుమతి లేకుండానే మీ అమ్మాయి చండిని నేను హఠాత్తుగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అపనింద భరించలేక ఆలోమగలం అయ్యాం అన్నాడు. అనుమతి లేకపోయినా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది అల్లుడు గారు. ప్రపంచానికి తీర్పునిచ్చే ధర్మ నిర్ణేత నాకు అల్లుడుగా వచ్చాడు అంటే ఇది నేనేనాడో చేసుకున్న సుకృతం. అసలు పెళ్ళే వద్దని భీష్మించిన మా చెల్లిని భార్యగా చేసుకుని మాకు ఎనలేని మహోపకారాన్ని చేశారు. నిజంగా మమ్మల్ని తరింపజేశారు అన్నాడు పరంధామయ్య పరమానంద భరితుడు అయిపోతూ విశ్వపాణి తల నిమిరి చండిని గుండెలకు హత్తుకున్నాడు. చండీ కటాక్ష వీక్షణాలతోటి నేను ధన్యుని కావాలని చేసుకున్నాను. ఒంటరితనం అనే సుడిగుండంలో చిక్కుపడి పరిభ్రమించే నాకు చండి ఓ ఆధారం అయింది. తల్లిలా ఆపేక్షను, స్నేహితురాలిలా ఆత్మీయతను, పరిచారికలా సేవను, చెల్లెలిలా ఓదార్పును ఇంతవరకు ప్రసాదించింది. కనీసం ఇప్పుడైనా భార్యగా మారి నా వంశాన్ని నిలబెడుతుందేమోనని ఆశతోటి పెళ్లి చేసుకున్నాను. ఎంతమంది ఎన్ని రకాల అపనిందలు వేసినా మా ఇద్దరిలోనూ తెగింపు రాలేదు. కానీ నిన్న అని విశ్వపాణి ఏదో అనబోతూ ఉండగా ఆయన చెయ్యి నొక్కి వారించిన చండి, రండి అమ్మకు కూడా నమస్కారం చేద్దాం అంది. ఇద్దరూ పార్వతమ్మకు దండం పెట్టారు. సుపుత్ర ప్రాప్తిరస్తుహు అందావిడ ఇద్దరి తలలను నిమిరి. బహుశా నిన్న మా వారు మరిది అన్నమాట వలన ఆయన మనస్సు నొచ్చుకుని ఉండుంటుంది. నా ముఖం చూసి ఆయన్ని మరిదిని క్షమించండి మరిదిగారు అంది చంద్రిక. వాళ్ళు అలా అనబట్టే తనలో తెగింపు వచ్చిందని మరిదిగారు అంటున్నారుగా అక్క. మన వాళ్ళు అలా అనటమే మంచిదైందేమోలే. అందుకే ఆయన ఇంత తొందరగా ఈ ఇంటికి అల్లుడుగా వచ్చారు. ఇది చేసుకున్న పూజ చండిని వరించిన పెనిధి జడ్జిగారు అంది చంపక. You are exactly correct అన్నాడు విశ్వపాణి నవ్వుతూ. సరే సరే, తర్వాత కబుర్లు చెప్పుకోవచ్చు. జడ్జి గారికి రాత్రంతా విశ్రాంతి లేదేమో. చంద్ర, చంప, మీరిద్దరూ ఆ గదిని సర్ది పక్కలు వేయండమ్మా, నేను కాఫీ తీసుకొస్తాను అని వసారాలోకి వెళ్ళిపోయింది పార్వతమ్మ. ఆవిడిచ్చిన కాఫీ తాగి వెళ్ళి గదిలో మంచం మీద వాలాడు. తండ్రి పక్కన మంచంలో పసిపాపాయిలాగా ఒదిగి నిద్రపోయింది చండి. శాస్త్రి శర్మలు చాపలు తీసుకెళ్లి వీధి వరండా మీద ఒదిగారు. ఆడపిల్లలు తల్లికి సాయపడ్డారు. పది కావస్తూ ఉండగా చండి లేపటంతోటి నిద్రలేచిన విశ్వపాణి ఇంకా పెళ్లి అలంకరణలోనే ఉన్నటువంటి చండిని ముగ్ధుడే చూశాడు. లేవండి, కోర్టుకు వెళ్ళరా అంది ఆయన చూపులకు సిగ్గుగా నవ్వుతూ. ఇప్పుడా లేపేది? అరే డ్యూటీ మర్చిపోయానే అని గబాల్న లేచి వచ్చాడు. ఆయనకు ఆ ఇల్లు కొత్త, పెద్ద సౌకర్యాలేమీ ఉండవు. అయినా చండి సహాయంతో పదిన్నర అయ్యేసరికి తయారై వచ్చేశాడు. పార్వతమ్మ సిగ్గుపడుతూనే తన పేదరికపు ఆతిథ్యాన్ని సమర్పిస్తూ భోజనం వడ్డించింది. తోటకూర కూర, గోంగూర పచ్చడి, పాలకూర పులుసు, కొత్తిమీర కారం, పప్పు వడియాలు, అప్పడాలు, పాయసం, పులిహార ఇంట్లో ఉన్నవే బలపరిచింది. వంట అద్భుతంగా ఉంది అత్తయ్య గారు. మీ దగ్గర శిక్షణ పొందింది కనుకనే నా చండి అంత బాగా వంట చేస్తుంది. అత్తవారింట్లో ఆదరణ రుచి చూశాను. ఇది వరలో అత్తిల్లే ఎరగను. ఈరోజు పుణ్యదంపతుల ఆత్మీయత పొందే భాగ్యం కలిగింది అంటూ భోజనం చేసి లేచాడు. పార్వతీ పరంధామయ్యలు పొంగిపోయారు. విశ్వపాణిని కోర్టుకు పంపించి తను నిశ్శబ్దంగా లోపలికి వెళ్ళిపోయింది చండి. శాస్త్రి శర్మలు ఆలోచనలో పడ్డారు. బజారుకు వెళ్ళి స్వీట్లు, పళ్ళు, కిళ్ళీలు, పువ్వులు, కొత్త బట్టలు తెచ్చి అత్తగారికిస్తూ, అత్తయ్య, ఈరోజు తమ్ముడు గారికి శోభనం ఏర్పాటు మేం చేస్తాం.
చండికి ఈ చీరా పువ్వులు అలంకరించండి అన్నారు. తల్లి చేత జడ వేయించుకున్న చండి కళ్ళు పెద్దవి చేసి చూసింది. పెరట్లో కనకాంబరాలు సన్నజాజులు కలిపి ఒకళ్ళు పేర్చి మరొకళ్ళు మాల కడుతున్న చంద్ర చంపలు, మన వాళ్ళు హఠాత్తుగా ఇంత బుద్ధిమంతులైపోయారేంటక్కా అని చండి నవ్వుతూ ప్రశ్నించటంతో, ఇది వరకు నువ్వు ఒట్టి చండివి, పైగా అబలవి, అంతేకాక అందమైన ఆడపిల్లవి కాబట్టి ఎలాగైనా నిన్ను లొంగ తీసుకోవాలని ప్రయత్నించారు, ఏడిపించారు. ఇప్పుడేమో నువ్వు జడ్జి గారి భార్యవి, మంచి చేసుకోకపోతే ఎలాగా అంది చండిక నవ్వుతూ. రిక్షా దిగి మెట్లెక్కి రాబోతూ ఆ మాటలు విని ఆగిపోయాడు విశ్వపాణి. అవతలి గదిని డెకరేషన్ చేస్తూ ఉన్నారు తోడళ్ళుళ్ళు. పరంధామయ్య దిండున అనుకుని కూర్చుని నవ్వుతూ చూస్తున్నాడు అదంతా. జడ్జిగాని కూడా మంచి చేసుకోవాలనే ప్రయత్నమే ఇది. వీళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రమే. చండి భర్త పరపతి, పేరు, పరువు, ప్రతిష్టలు, శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి న్యాయ నిర్ణేత. ఇప్పటికీ వీళ్ళ కళ్ళు తెరుచుకున్నాయి అంది చెంపక చిరునవ్వుతో. అక్కా, ఇప్పుడేం హడావిడి చెయ్యొద్దని చెప్పు. మా ప్రీతికి పెళ్ళయ్యేంతవరకు నేను జడ్జిగారికి ఆత్మీయురాలినే కాని ఆలిని కాను అంది చండి. అదిగో అల్లుడు గారు వచ్చారు అన్నాడు పరంధామయ్య. విశ్వపాణి లోపలికి వచ్చి ఆయన పక్కన మంచం మీద కూర్చున్నాడు నీరసంగా. చండి లేచి వెళ్ళి మంచినీళ్లు తీసుకుని వచ్చి ఆయన కోటు టయ్యి తీసుకుని వెళ్ళి హ్యాంగర్కి తగిలించి కాళ్ల దగ్గర కూర్చుని బూట్లు సాక్సు తీసి మంచం కిందకు తోసేసి స్లిప్పర్స్ తెచ్చిపెట్టింది. తర్వాత తండ్రి పంచి టవలు తెచ్చి ఇచ్చింది. ఆయన బట్టలు మార్చుకున్నాక కాఫీ తీసుకుని వెళ్ళి ఇచ్చింది. ఇదంతా పరంధామయ్య గారి గదిలోనే జరుగుతోంది. అవతల గదిలో అల్లుళ్ళున్నారు. యువతల గది అద్దెకివ్వబడింది. కాఫీ తాగి విశ్వపాణి పెరట్లోకి నడవటంతో స్నానానికి నీళ్లు పెట్టింది. ఆయన స్నానం చేస్తూ ఉండగా సబ్బు తీసుకుని వీపుకి సోపు రాయటం మొదలుపెట్టింది. వరించిన పెన్నిది కథ.